శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెల నుండి కూడా దాదాపుగా ఆరు నెలల వరకు నక్క తోక తొక్కినట్లుగా ఊహించని అదృష్టాలు కలగబోతూ ఉన్నాయి. అలాగే మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ విషయాలు తెలుసుకోవడం వలన మీరు రాబోయే రోజుల్లో ఆపదలను ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు. ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ నవంబర్ నెల నుండి వచ్చే ఆరు నెలల వరకు ఈ రాశి వారి జాతకం చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వారు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీకు కలిగే అదృష్ట ఫలితాలు అలాగే దురదృష్ట ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అసలు ఇప్పటి వరకు ఎవరికి కూడా జరగనటువంటి మంచి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల నుండి వచ్చే ఆరు నెలల్లో ఊహించని శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. అలాగే మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ వినాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ అసలు వాళ్ళు ఎవరు అంటే గనక ముఖ్యంగా ఈ కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వచ్చారు. అలాగే మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీకైతే నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు అలాగే ఒక మగ పురుషుడు మీ వినాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. వాళ్ళు ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. అలాగే మీ దగ్గర బంధువుల నుండి విభేదాలు వస్తాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన ఆస్తి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నమ్మిన మీ బంధువులే మీ ఆస్తులు రానివ్వకుండా చూస్తున్నారు. అలాగే మీ వివాహ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం అనేది ఊహించని మలుపులు తిరుగుతాయి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారి చుట్టుపక్కల ఎవరైనా ఎస్ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే గనక మీరు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే మాత్రం వీళ్ళ వల్లనే మీరు ఎక్కువగా బాధలు కష్టాలు పడాల్సి ఉంటుంది. అయితే కుంభరాశి వారికి మాత్రం రానున్న ఆరు నెలల్లో చాలా అంటే చాలా మంచి అనేది మీ జీవితంలో జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు జరిగేటటువంటి ఈ మంచిని చూడలేక కొంతమంది వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి వారు ఓర్వలేక వారి ఏడుపులు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు మీ యొక్క కుటుంబమైన పడతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మాత్రం ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పని విషయం గురించి మీరు అస్సలు ఎవరికి చెప్పకూడదు. అలాగే వారితో అస్సలు చర్చించవద్దు. మీరు ఏం చేయబోతున్నారు అనేది ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. అలాగే మీకు జరిగే మంచి కూడా మీరు ఇతరులతో ఎంత మాత్రం చెప్పకండి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మీ జీవితంలో మంచి జరగాలన్నా, అలాగే మీరు ఊహించని శుభవార్తలు వినాలని అనుకునేవారు, అలాగే ధనలాభాలు పొందాలనుకునేవారు, ముఖ్యంగా మీరు చేసే పనులన్నీ కూడా సక్రమంగా జరగాలి అన్నా కూడా, అలాగే మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లయితే కుంభరాశి వారు కొన్ని తప్పులను చేయకుండా ఉండాలి. అలాంటి తప్పులను మీరు తెలుసుకుంటే చాలు, మీ జాతకంలో అదృష్టం అలాగే మీ చుట్టూ ఉన్న నమ్మక ద్రోహులను కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఇక ఈ యొక్క కుంభరాశి జాతక చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశి వారు ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఈ రెండు రోజుల్లో మీరు మాంసాహారం తింటే మాత్రం మీ దురదృష్టాన్ని మీరే కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇక కుంభరాశి వారి జీవిత భాగస్వామి బాగా గడసారి అని చెప్పొచ్చు. వచ్చే ఆరు నెలల్లో అనుకోకుండా మీకు ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు చాలామంది రాజకీయాల్లో రాణిస్తారు. కుంభరాశి వారికి కొడుకుల కంటే ఎక్కువ మంది కూతుర్లే ఉంటారు. అయితే ఈ రాశి వారిలో కొంతమంది వెనక ముందు ఆలోచించకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా ఖచ్చితంగా శ్రద్ధ చూపించాలి. ముఖ్యంగా మీకు ఎక్కువగా గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం మంచిది. అదేవిధంగా నిందలను ఎదుర్కొంటారు. అంటే మీరు సరదాగా మాట్లాడిన మాటలకు కూడా మీరు ఒక్కోసారి చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి కోపం చాలా ఎక్కువ. కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ కోపాన్ని మీరు వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా కూడా చెడే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఈ సమయంలో పుష్కలంగా ఆ దేవుని అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకుండేటటువంటి కష్టాలు నష్టాల గురించి ఆ దేవునికే చెప్పుకోండి. అలాగే కష్టం వచ్చినా సరే, సుఖం కలిగినా సరే దేవుడిని మరవకండి. అంటే ఎప్పుడైనా మీకు ఏదైనా సమస్య వచ్చినా వెంటనే ఆ పరమాత్మకు చెప్పుకుంటే చాలు, మీ సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. అదేవిధంగా మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే వెంటనే జరిగిపోవాలంటే గనక ప్రతి సోమవారం రోజున మీరు ఆ శివయ్యకు అభిషేకం చేయించండి. ఇలా మీరు చేయడం వల్ల మీ యొక్క జాతకంలో అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర నుండి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి కూడా డబ్బు ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు ఇలా చేయడం వల్ల మీ దగ్గర సంపద నిలవకుండా ఉంటుంది. అంటే మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బులతోనే మీరు బ్రతకాలి. అంతేకాని ఇతరుల డబ్బుతో మీరు సుఖపడాలంటే మీ వినాశనాన్ని మీరే కోరుకున్నట్టు అవుతుంది. ఇక కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్మేస్తారు. కాబట్టి ఇక ముందైనా సరే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిలో పుట్టిన వాళ్ళు జీవితంలో ఆర్థిక పరంగా, ఆరోగ్యంగా, కెరీర్ పరంగా ఉన్నత స్థితిలో ఉండాలి అంటే మీరు ఉదయం లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని కళ్ళకు అద్దుకొని మీ ఇష్ట దైవాన్ని ఒక పదకొండు సార్లు మనసులో స్మరించుకోండి. దీనివలన మీకు ఆ రోజంతా ఆ దైవం యొక్క అనుగ్రహం మెండుగా ఉంటుంది. ఇక కుంభరాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి చేసుకోవలసిన పరిహారాలు. ఈ కుంభరాశి వారు శుక్రవారం రోజున గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో మీరు మీ జీవితంలో ఉంటారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. దీనివల్ల మీరు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. ఇక మీ జీవితంలో మీకు విపరీతమైన ధనలాభం కావాలంటే ప్రతి సోమవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకోండి. మీరు మీ జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను అందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.